My dear KIBHO family members, good morning. అలా తప్పు చేసిన వాళ్ళని మనం వదిలేయటం అనేది కరెక్ట్ కాదు. నేను ఎంత ప్రేమగా ఎంత సున్నితంగా ఉంటానో, మన కంపెనీ విషయంలో తప్పు చేస్తే అంతే కఠినంగా కూడా ఉంటాను. 2 లక్షలకి పైబడి నాన్ స్టాకబుల్ 15 రోజులు తీసుకుంటున్న వాళ్ళని 16 మందిని పూర్తిగా వాళ్ళని మన సంస్థ నుంచి వాళ్ళ ఐడిని వాళ్ళ అకౌంట్ని మొత్తం క్లోజ్ చేశాను, బంద్ చేశాను అట్లా. ఎందుకంటే మన మానని ఒక గాయం మన ఏదో శరీరంలో ఓ చేతికో కాలుకో వచ్చినప్పుడు అది తీసేస్తారు డాక్టరు, లేకపోతే మొత్తం శరీరానికి వ్యాపిస్తుంది అని. పంట పొలాల్లో చూడండి, కొన్ని వ్యాధులు వచ్చినప్పుడు కొన్ని చీడలు వచ్చినప్పుడు అది కోసి కానీ కాల్చి కానీ దూరంగా పడేసి కాల్చేస్తారు. ఎందుకంటే మిగిలిన పంట పోతే మన ప్రజలకు ఆహారం ఉండదని. సమాజంలో తప్పు చేసిన వాళ్ళు కూడా మన ప్రభుత్వాలు శిక్షిస్తూ ఉంటాయి, ఎందుకంటే మిగిలిన సమాజం నిలబడాలి అని. ఇప్పుడు మన తాలూకు కుటుంబానికి వీళ్ళ వల్ల నష్టం కలుగుతుంది. వాళ్ళకి నేను ఖచ్చితంగా మూడో వారంలో మీకు ఇస్తాను. వాళ్ళ ఇది ఎస్వి అకౌంట్ నెంబర్లతో సహా ఇచ్చి తీస్తాను. వాళ్ళు చేసిన పొరపాటు ఏంటో కూడా మీకు స్క్రీన్ మీద డైరెక్ట్గా చూపిస్తాను, వాళ్ళు ఏం చేశారు అని. అది ఎవరెవరి అకౌంట్లో పంపించారో కూడా ట్రాక్ ఉంది. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించే సమస్య లేదు. డాడీ ఇలా చేశాడని నన్ను అపార్థం చేసుకోకూడదని 3 వారాల ముందు మీకు చెప్తున్నాను. ఇది సరైనది కాదో అవునో, ఇంత మంచి మనసున్న హృదయం ఉన్న మీ అందరికీ అర్థం చేసుకోవాలని నేను దృఢమైన నమ్మకంతో ఉన్నాను. అందువల్ల నేను కష్టపడుతున్నాను. అయితే ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉంది, ఇబ్బంది ఏమి లేదు. ఈ పని కూడా జాగ్రత్తగా చేస్తున్నాను. ఇక మనకు మిగిలింది బహుశా ఇప్పుడు 88 డేస్ అంత అనుకుంటాను. ఇవి ఈ లాంచింగ్స్ కంప్లీట్ చేసిన వెంటనే మరొక 3 ప్రోడక్ట్స్ ఉన్నాయి.
ఆ మూడింట్లు కూడా లాంచ్ చేస్తే రెండు ప్రాజెక్ట్స్తో పాటు ఆ మూడును మేలోపు లాంచ్ చేసేస్తే మనం ఈ మార్చి 31 తర్వాత మీ తాలూకు నాన్ స్టాకబుల్లో కానీ మీ తాలూకు వర్కుల్లో కానీ ఎక్కడ డౌన్ఫాల్ కాకుండా హై ఎండ్లోనే అంటే పెరుక్కుంటూ పోద్ది. పని అయిపోయింది ఇంకేం చేయడం అనేటువంటి ఖాళీగా ఉండే మనస్తత్వం కూడా రాదు, అవసరం కూడా రాదు. వీళ్ళు మార్చి 31 తోటి ఇంక వీళ్ళు క్లోజ్ అయిపోతారు అనుకునే వాళ్ళందరికీ అరే నేను కూడా అందులోకి వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన తప్పించవచ్చు. మార్చి 31 తోటి కట్టించట అంటే ఈ కాయిన్స్ కొనుక్కోవడం లాంటివి ఏం లేవు. ఓటీటీ లేదంటే డిటిహెచ్ ఇలాంటి ప్రాజెక్ట్సే ఉన్నాయి మిగతా అన్నీ. అవన్నీ సర్వసాధారణమైనటువంటి కార్పొరేట్ బిజినెస్లు, ఆన్లైన్ బిజినెస్లు. అలాంటి వాటిలో ఇప్పుడు మనం డిజైన్ చేసుకుని ఉంచాను, ఇప్పుడు అవి రిలీజ్ చేస్తాను. వాటి కోసం నేను వర్క్ చేయాల్సి ఉంది. అలాగని హెల్త్కి ఏ లోపం రాదు, నేను మీకు మాట ఇస్తున్నాను. పగలు కొంత పడుకుంటున్నాను ఎక్కువగా, నైట్ కొన్ని అవసరాలు సాఫ్ట్వేర్ వాళ్ళతో వాళ్ళతో చేసుకోవాల్సి వచ్చినప్పుడు నైట్ చేసుకుంటున్నాను. కాబట్టి మీరు ఏమీ టెన్షన్ పడకండి. ఎప్పటిలాగే మీరు నన్ను అదే ప్రేమ నాకు అందించండి. ఈ మందుల కంటే ఎంతో గొప్పగా మీ ప్రేమ, మీ మాటలే నన్ను ఈరోజు ఆరోగ్యంగా తయారు చేశాయి. సో కాబట్టి మీరు దాని గురించి ఏ టెన్షన్ తీసుకోకండి, హ్యాపీగా చేయండి, ఇది కంప్లీట్ చేసుకోండి. గిఫ్ట్లు ఒకటే మన జీవితం కాదు, మీ దగ్గర ఉన్న స్టాకబుల్ కాయిన్స్ చాలా చాలా ముఖ్యమైనవి. అవి మీకు భవిష్యత్తులో తెలుస్తాయి. ఇప్పుడు ఈ నెలల్లో అంటే ఈ 2 వారాల్లో మన తాలూకా ఎక్స్చేంజ్ని మనం రిలీజ్ చేసుకున్న తర్వాత అసలు క్రిప్టో కాయిన్ అంటే ఏంటి, దాని మీద ఎంత విలువైంది అనేది మీకు కూడా అర్థమవుతుంది. అది మన ఎక్స్చేంజ్ రిలీజ్ చేసిన ఒక 4-5 నెలల తర్వాత మీరు ఎంత సంతోషంగా ఉంటారో మీరు చూస్తారు. అందువల్ల ఇప్పుడు నేను చేస్తున్నటువంటి ఈ పనిని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను.